ఈ వీడియోలో మనం ఫిజికల్ సిక్నెస్కి మెంటల్ సిక్నెస్కి డిఫరెన్సెస్ చూద్దాం. ఫిజికల్ సిక్నెస్ అంటే శారీరక సమస్యలు, అంటే హెచ్ఐవి, క్యాన్సర్, హెడేక్స్ ఇలాంటివి. సో we ఇవి వచ్చినప్పుడు మనం వీటి బాధని కొంతవరకు ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాము, డాక్టర్ దగ్గరికి వెళ్ళగలుగుతాము. ఒక డాక్టర్ హెల్ప్ చేయలేకపోతే ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఎలాగైనా బ్రతకాలి అని, లేకపోతే మళ్ళీ నార్మల్ లైఫ్కి వచ్చేయాలని అనుకుంటాం. ఇలాంటి ఫిజికల్ సిక్నెస్ వచ్చినప్పుడు మీరు ఎప్పుడైనా ఆలోచించారా, మనం చచ్చిపోవాలని కానీ ఎదుటి వ్యక్తిని చంపాలని కానీ మనకి ఆలోచనలు రావు. కానీ మెంటల్ హెల్త్ ఇష్యూస్ గుండా వెళ్ళేవారు, లేకపోతే ప్రొలాంగ్డ్ మెంటల్ హెల్త్ ఇష్యూస్ గుండా వెళ్ళేవారు, డిప్రెషన్, యాంగ్జైటీ, ఫోబియాస్ గుండా వెళ్ళేవారు తమను తాము హర్ట్ చేసుకోవాలనుకుంటారు, లేకపోతే సూసైడ్ చేసుకోవాలనుకుంటారు, లేకపోతే ఎక్స్ట్రీమ్ కేసెస్లో ఎదుటి వ్యక్తిని చంపాలనుకుంటారు. ఈ మెంటల్ సిక్నెస్ అనేది ఫిజికల్ సిక్నెస్ కన్నా చాలా డేంజరస్. ఇది ఇన్విజిబుల్గా ఉంటుంది, మనిషిని లోపల తినేస్తూ ఉంటుంది. ఇలాంటి మెంటల్ సిక్నెస్ గుండా వెళ్ళేవారు లేకపోతే ఈ మానసిక సమస్యలతో బాధపడుతున్న వారు మీకు ఎవరన్నా తెలుసా? తెలిస్తే దయచేసి ఒక మెంటల్ హెల్త్ కౌన్సిలర్ని కలవమని ఎంకరేజ్ చేయండి. మీరు ఒకవేళ అటువంటి సమస్యల గుండా వెళ్తుంటే దయచేసి నా వెబ్సైట్ విజిట్ చేసి సెషన్ బుక్ చేసుకోండి. I will see you there.